Rayachoti నియోజకవర్గంలో నిర్వహించిన గంధం ఉత్సవంలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేసిన సుగవాసి ప్రసాద్ బాబు. అన్నమయ్య జిల్లా చిన్నగూడెం గ్రామంలో వెలిసిన హజరత్ షా అలీ గంజే షహీద్ బాబా రహంతుల్లా అలైహి గంధం కార్యక్రమానికి దర్గా కమిటీ ఆహ్వానం మేరకు చిన్న మండలం టీడీపీ నాయకులు, మైనార్టీ నాయకులతో కలిసి టీడీపీ పాలక మండలి మాజీ సభ్యులు, రాయచోటి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు సుగవాసి ప్రసాద్ పాల్గొన్నారు. కడప పెద్ద దర్గా పీఠాధిపతి శ్రీ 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 అరీఫుల్లా హుస్సేనితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పీఠాధిపతిచే ఆశీర్వాదాన్ని పొందారు. సుగవాసి ప్రసాద్ బాబుని మైనారిటీ నాయకులు గజమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో చిన్నమండెం మండలం తెలుగు యువత అధ్యక్షుడు తౌహీద్ ఖాన్, మాజీ సర్పంచ్ మల్లికార్జున, రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.